తను బీసీలకు చేసినటువంటి సేవలకి సంబంధించి అవ్వచ్చు, తను చేసిన పోరాటాలు అవ్వచ్చు, ఇవన్నీ కలిపితే ఇప్పుడు బీసీల కోసం సార్ మీరు చెప్పండి మీ మాటల్లో, బీసీలు ఇంకా ఏం సాధించాలి, అసలు ఇంతవరకు ఏం సాధించారు? బీసీల ఐక్యతకి సంబంధించి చూసుకుంటే కూడా ఈరోజు మనం ఎంత వెనకబడి ఉందనేది కూడా తెలుసుకోవచ్చు. కానీ బీసీలు ఇంకా ఏం సాధించాలంటారు?
మేడం, ఇప్పుడు ధన్యవాదాలండి మీరు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. శివశంకర్ గారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అది అంత అంత మంచి, ఆయన చాలా పెద్ద వ్యక్తి అండ్ ఆయన కమ్యూనిటీకి ఎంతో సర్వీసెస్ చేశారు. బీసీలు పర్టికులర్గా మనం మాట్లాడుకుంటే బీసీలు అనుకుంటే వేరే వాళ్ళు విరుస్తున్నారు, యాదవ్లే కానీ మున్ను కాపులు కానీ. నేనేమంటానంటే వీళ్ళు ఈ విధంగా మనం ఈ మీటింగ్స్ పెట్టి ఏదో ఈ విధంగా మనము సెలబ్రేషన్ కాకుండా మెయిన్ ముఖ్యమైన మాట ఏంటంటే బీసీలు అందరము ఒక్కొక్క వృత్తిని తీసుకొని ఒక్కొక్క డిస్ట్రిక్ట్లలో వీళ్ళ బీసీ సంఘాల్లో ఉన్న క్యాపిటలిస్టులు వీళ్ళు ఒక్కటై ఆ క్యాపిటలిస్టు మనిషికి ఒక 2 కోట్లు 3 కోట్లు జమ చేసుకొని గవర్నమెంట్ మీద డిపెండ్ కాకుండా గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్ ల్యాండ్స్ తీసుకొని ఆ డిస్ట్రిక్ట్లలో ఆ ఇండస్ట్రీస్, కాటేజ్ ఇండస్ట్రీ కానివ్వండి, డైరీ ఇండస్ట్రీ కానీ, ఇప్పుడు అనంతపూర్కి మనకు 4 లక్షల లీటర్ల పాలు మనకు హైదరాబాద్కి వస్తున్నది. అదే మన కాపులకు ఎందుకు ఉండకూడదు, అదే గౌరవాలకు ఎందుకు ఉండదు, యాదవ్స్కి ఎందుకు ఉండదు? ఈ విధంగా ఇండస్ట్రియల్ రెవల్యూషన్ డెవలప్ అయితే కంట్రీ బాగుపడుతుంది, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, బీసీ బాగుపడుతుంది. అది రియల్ గ్రోత్ అనేది it come from the roots. Main మా మునుకాపు కమ్యూనిటీకి సంబంధించి నేను ఏమంటానంటే ఫోకస్ బీసీస్ ఎక్కడ చేయాలంటే 2 ఇష్యూస్ చేయాలి. ఒకటి హెల్త్, ఒకటి మెడికల్, ఇంకోటి పొలిటికల్ ఎంపవర్మెంట్. మెడికల్ హెల్త్ ఒక 10 years మనం గట్టిగా మనం కూర్చున్నామంటే మన బీసీలు అంత స్ట్రాంగ్ క్యాడర్ ఇంకేది కాదు. అఫీషియల్స్గా మనం చాలా స్ట్రాంగ్ అవుతాం. అయితే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది బీసీలలో రావాలి. బీసీలలో ముఖ్యమైనది వాళ్ళకి మనకు ఈ కార్పొరేషన్ రావడం ఇవన్నీ కాకుండా మనకు కావాల్సింది ఇండస్ట్రియల్ గ్రోత్. కంట్రీకైనా బాగుంటుంది, వాళ్ళ వారి వృత్తితోని మనకు బీసీలకు పర్టికులర్గా ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంటేనే మనం బాగు చేస్తాం. అంతేనమ్మా. Thank you.
Thank you so much.